హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగో ఏంటి అనుకుంటున్నారా, మేము అరుణాచలం వెళ్దామని చెప్పేసి బస్ తీసినాం అనమాట. దానికోసము స్నాక్స్ రెడీ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే అటుకులన్నీ కొంచెం వేపినమాట, ఆయిల్ వేయకుండా వేపి తీసి తర్వాత పల్లీలు వేపుతున్నాను. సో ఆయిల్ వేసి నాకు తోడుగా సరదా ఉంది మా కోడలు. ఇంకా అందరం కలిసి మా ఫ్యామిలీ మెంబర్స్ ఓన్లీ అందరమే చిన్న బస్ తీసుకున్నాము, ఒక ట్వంటీ ఎయిట్ సీట్ది సీటర్స్ది. సో మరమరాలు ఇవన్నీ స్నాక్స్ చేస్తున్నాం అనమాట. సో భోజనంతో అని చెప్పేసి మేము భోజనం కూడా మనమే రెడీ చేసుకోవచ్చు, అంతా మన వాళ్ళమే కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. ఇంకా పల్లీలు, పుట్నాలు ఇంకా ఆయిల్లో వేపుతున్నాము. లాస్ట్కి తాలింపు పెట్టామన్నమాట. ముందైతే అటుకులన్నీ ఊరికే ఆయిల్ వేయకుండా కొంచెము కరకరలాడేట్టు వేపుకోవాలి. పెద్ద గిన్నెనే పెట్టుకున్నాను. ఒక నాలుగు కేజీల అటుకులు తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ పల్లీలు, కేజీ పుట్నాలు వేసినాను అనమాట అందులో. సో వేపేసినాం. వేపి తాలింపు ఇంకా కలుపుతున్నాం అనమాట ఇద్దరం. ఇంకా పెద్ద గిన్నె పెట్టేసినాం టెన్ కేజీస్ది, దానిలో కలుపుతున్నాము. ఇంకా మా వల్ల కావట్లేదు అనమాట. కింద పోద్దామంటే అసలు అంత పెద్దది లేదు, ఇంకా నలిగిపోతాయి. ఇంకా వేపిన అటుకులు ఏమైతాయి అంటే నలిగిపోతాయి. అటుకులు ఎప్పుడు కానీ మనము ఆయిల్లో వేయద్దు, మామూలుగా ఉత్తగానే పెంకలు వేపి తర్వాత తాలింపు పెట్టాలి, చాలా బాగుంటుంది అనమాట. సో కొంచెం కరివేపాకు వేసుకున్నాం, పుట్నాలు, పల్లీలు, జీలకర్ర కొంచెం అంతే, పచ్చిమిర్చి సన్నగా తరిగేసినాం అనమాట తాలింపుల్ని. ఇంకా సాల్ట్ అన్నది కొంచెం చల్లిన ఎక్కువ వేయలేదు, ఇంకా మాకు ఎక్కువ సాల్ట్ అన్నది తక్కువ ఉండాలి. ఇంకా నువ్వులే నేను కలుపుతాను లేని ఇక నువ్వేం కలుపుతావు అని చెప్పేసి సరిపోయి రెండు గరిటెలు తీసుకొని కలిపేస్తాను, రెండు సరాతలతో, ఏంటి ఇవి జల్లి గంటలతో. ఇంకా చక్కగా మూడు ప్యాకెట్లకు సరిపోయినాయి అనమాట అటుకులు. ఇంకా ఆ రోజు మళ్ళీ ఏమో తినకుండా కొంచెం ఫోర్ ఓ క్లాక్ అట్లా స్నాక్స్ లాగా తినొచ్చు అని చెప్పేసి చేసినాం. ఇంకా ఇవేమో మరమరాలు అనమాట. మరమరాలు రెండు ప్యాకెట్లు వేపిన మరమరాలు తీసుకున్నాము. తీసుకుని దాంట్లో కూడా తాలింపు పెట్టినాము అనమాట. చాలా బాగున్నాయి మరమరాలు కూడా. మేము షాప్లో తీసుకొచ్చుకున్నాం సూపర్ మార్కెట్ దగ్గర. అవి వేపినవి కరకరలాడుతున్నాయి, కొంచెం సాల్ట్ కలిపి ఉంటాయి అందులో. దీనిలో కూడా కొంచెం పల్లీలు, పుట్నాలు, కొంచెము కరివేపాకు వేసి తాలింపు పెట్టినాం అనమాట.
ఇంకా మేము అప్పుడప్పుడు అట్లాగే చేసుకుంటాము. అవి కూడా ఒక రెండు ప్యాకెట్లు తెచ్చేసి అవి చేసినాం. ఇంకా సో చాలా దానికి ఆపేసినాం. ఆ ఉల్లిపాయలు ఏమో నాలుగు కేజీలు ఆ పక్క పెట్టినాను. ఇవన్నీ కవర్స్లలో అయినాయి. ఫస్ట్ ఇంత పెద్దగా కట్టినాం కానీ ఇంకా డబ్బాల పట్టాయని చెప్పేసి మళ్ళీ అన్నీ తీసినాం అనమాట. మేము తీసి పెట్టేసి ఒక హాఫ్ కేజీ అన్ని ఇంకేంటి మక్కటుకులు తీసుకొచ్చి అవి కూడా వేపినాం. వేపి అన్నీ కలిపేసుకొని ఇంకా ప్యాకింగ్ చేసేసినాం. ఇంకా ఇవేమో అవేంటి ఇవి గవ్వలు చేసినాం అనమాట. కొన్ని కొంచెం షుగర్ వేసి లైట్గా ఫస్ట్ వేయొద్దు అనుకున్నాం, తర్వాత కారం గవ్వలు చేద్దామని చెప్పేసి కారం అయితే వేయలేదు కానీ సాల్ట్ వేసినాం. కాకపోతే కొంచెం స్వీట్గా ఉంటే తింటారు కదా అని చెప్పేసి మళ్ళీ చక్కెర పాకం చేసేసినాం అనమాట. ఇంకా అవి కూడా పాకం పట్టేసి పక్క పెట్టినాం చల్లారాలని చెప్పేసి. ఇంకా క్యాన్లు కూడా మాకు వాటర్కి అవి కూడా తెప్పించుకున్నాము. ఆ కడిగి పెట్టాలి అవి. ఇంకా బిజీ బిజీ ఇంకా బట్టలు ఉతకడం అవి ఇవి ఇంకా అన్నీ ముందు రోజు పని అనమాట. ఇది వెళ్ళడానికి ముందు రోజు ఇవన్నీ చేసుకున్నాం. అది ఆ గిన్నెలన్నీ చూడండి అన్నీ అవన్నీ తోమేసుకోవాలి. ఇంకా మా బట్టలు ఏమి సర్దుకోవడం కాలేదన్నమాట.
చార్జర్ మమ్మీ చార్జర్ పెట్టుకోలే నువ్వు.
హుషారుగా రావాలి. ఆహా, ఎట్లా ఇప్పుడు ఇప్పుడు ఈ రాత్రి ఎట్లా కథ? ఇప్పుడే తమిళ నేర్చుకుంటాను.
పోయేదే తమిళం కాడికాయ తిని వంగం అంతే. எல்லாருக்கும் வணக்கம் అలా అట్లయితే నువ్వు.
ಎಲ್ಲಾರ್కు వణకం అని చెప్పాలి.
హలో, ఏమైందిరా? బస్ వచ్చింది. రెడీ కాదు.
రావా? ఇద్దరు రండి సపరేట్.
తొందర తీసుకున్నాం మనం, ఒకవేళ వాడత్తా మళ్ళీ సామాన్లు పెట్టుడు ఇట్లా.
రెండు సీట్లు ఉన్నాయి, రెండు సీట్లు ఉన్నాయి.
నీకు సాంగ్స్ పెడితే ఇక్కడ నుంచి.
సరే నడండి ఇక, రండి రండి. సుధాకరా సుధాకర్ ఎక్కమంటావా? ఎగ్జామ్స్ ఎక్కవే, ఎక్కు. రారా.
వీడా అనేనా? రైట్. నాగులమ్మ నాగులమ్మ ఒక రౌండ్ వేసింది, చుట్టేసింది. ఏం మిగతాలో నాయన వీళ్ళు ఉందిరా ఉండు. మంచి కొట్టవే.
గట్టిగా వేసి కొట్టుగా. పోనీగా కిందకి వేసిరా, బస్ కిందకేరా, బస్ కిందకే.
బస్ కిందకే ఇవే, కిందకే.
రైట్.
రైట్. నడు ఇక పోలే.
అక్కడ ఆంటీ దగ్గరనే బాగానే స్టూల్.
అనమాట. ఇంకా కూర్చున్నాము. అందులో మా సరిత వాళ్ళ కూతురు మోహన్ ఉంది కదా, తనది బర్త్డే అనమాట ఆ రోజు నైట్. నైట్ ట్వెల్వ్కి అట్లా, ట్వెల్వ్ అంటే లెవెన్ థర్టీకి అట్లా బస్సు బయలుదేరింది. కొంచెం ముందుకెళ్ళింది, మన కాజీపేట దాటింది. ఇంకా దాటినాక మేము సో కేక్ తెప్పించిన ముందే రెడీగా. తనే మోను అంటే సరిత వాళ్ళ కూతురు, తనది బర్త్డే అనమాట. నేను మా డాలి సెల్ఫీస్ మా వెనక సీట్ అనమాట. మేము ఆరాంగా ఉంటే వెనక అని చెప్పేసి మేము వెనక తీసుకుంటాం ఎక్కువ. సో వాటి ఎవరు నడవదు, ముందైతే నడుస్తూ ఉంటారు, మన మీదకి వెళ్ళి పోతూ ఉంటారు అని చెప్పి డిస్టర్బెన్స్ ఉంటుందని వెనకాల కూర్చుంటాం ఎక్కువ. అన్ని సామాన్లు పడేసుకోవచ్చు ఆరాంగా, ఎవరు వెనక్కి రారని చెప్పేసి ఆమె డాలి దానికి కేక్ తెప్పించింది చక్కగా. శుక్రవారం రోజు నైట్ కదా, అందుకే నేను అన్నా అనమాట, శుక్రవారం మీరు ఎవరన్నారు ఆ కేక్ తినని వాళ్ళు అంటారు. నవ్వుతాను సంధ్య, మా శోభ వాళ్ళ పెద్ద కూతురు సంధ్య ఇటు ఇటు సైడ్ సరిత అనమాట. ఆ పక్కకు మా సంధ్య కూతురు అనమాట తను. ఆమెను మా మామయ్య మేనమామ కొడుకు ఇచ్చిండు. ముందు కవిత కూర్చుంది, అది సెటైర్లు ఇస్తాను, జోకులు చేసుకున్నవి. జోకులు భలే ఉన్నాయి కానీ ఇంకా పెట్టలేదు నేను, ఇంకా వద్దులే అని చెప్పేసి వాయిస్ అంత గరగరా అని వస్తూ ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు మా గొంతు పోయింది చూడండి వాటర్కి. ఇంకా కేక్ కట్ చేసింది. వాళ్ళ కొడుకేమో నువ్వు పెట్టు నువ్వు పెట్టు నువ్వు పెట్టు అంటున్నాడు. ఇంకా అందరం తలా కొంచెం కేక్ పెట్టేసినాం ఇంకా. సో అందరు బర్త్డే విషెస్ చెప్పడం, దానికి అరవడం, డ్యాన్సులు చేయడం. ఎవరు తింటారు ఎవరు తింటారు అంటే మాకు శుక్రవారం మాకు శుక్రవారం అంటారు. ఆ చిక్కి వెనకాల ఉంది. ఇంకా మా సోన్ లేచి తన కేక్ పెడుతుంది అనమాట, డాలి పెడుతుంది ఇప్పుడు. ఇంకా మా నాలుగో ఆడపడుచు వచ్చింది, మా లాస్ట్ టైం వచ్చింది, మా పెద్ద అమ్మ శోభక్క కూడా వచ్చింది అనమాట. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళినాము. ఒక ఇద్దరు ఇద్దరు ముగ్గురు బయట వాళ్ళు వచ్చింది, మొత్తం ఫ్యామిలీ వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అనమాట అందరం చాలా సరదాగా. ఇంకా బయట వాళ్ళకి ఎవరు చెప్పలేదు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఇంక ఇద్దరు ముగ్గురు క్యాన్సిల్ అయ్యింది, ఒక మూడు సీట్లు ఖాళీగానే ఉండే, అయినా వెళ్ళిపోయినాం. ఇంకా టైం అయిపోయింది కదా, ఎందుకు వాళ్ళని వీళ్ళని చేర్చుకోవడం అని చెప్పేసి వెళ్ళిపోయినాం. ఇంకా మా స్వప్న లేచింది, నేను పెడతాను కేక్ అని చెప్పేసి. అది వెనకాల కూర్చున్నా కదా, ఇంకా ఫోన్ ఇంకా షేక్ అవుతుంది అనమాట. ఇంకా వీడేమో నాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి మా టీటు బాబు అల్లది ఈ ముఖ్య ఒకేసారి తీసుకోరని చెప్పేసి అన్న. వాళ్ళ కొడుకు వాళ్ళ మమ్మీకి పూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను కూడా కేక్ పెట్టేసిన తనకి, వాళ్ళ కొడుకేమో ముక్కు మీద రాసిన అనమాట.
అట్లా సరదాగా గడిచిపోయింది. సో పొద్దున్నే ఇంకా జోగులాంబ దగ్గర దిగినామన్నమాట. స్టార్టింగ్ అంత కొందరు నదిలో దీపాలు వదిలిపెట్టేసినాం, మేమైతే స్నానాలు చేసేసినాం. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ జోగులాంబ నుంచి వెళ్దాం, చూడని వాళ్ళు ఉన్నారు కదా, మేము ఇంతకుముందు చూసినాం కానీ చూడని వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి జోగులాంబ నుంచి స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా తుంగభద్ర నది ఎండిపోయింది. మేము అప్పుడు కార్తీక మాసంలో పోయినప్పుడు ఫుల్ వాటర్నే అనమాట, ఇప్పుడు నీళ్ళే లేవు. ఇంకా అక్కడ స్నానాలు అయినాయి, కొంచెం భోజనాలు తిన్నారు, ఇక మళ్ళీ డ్యాన్సులు స్టార్ట్ అయినాయి. సో ఇదండి ఫస్ట్ వీడియో, సెకండ్ వస్తుంది, ఓకేనా.